Hi friends, welcome back to my new vlog. So friends, ఈరోజు వీడియో అయితే కొత్త గుడికి అయితే ఫస్ట్ రోజు కొత్త గుడికి అనేది వచ్చేసాము. అది ఏ గుడి అనేది మీకు చూపిస్తాను నెక్స్ట్. సో సేలంలోని సుబ్రహ్మణ్య స్వామి గుడి. ఈ గుడిని మీరు చూసినట్టుగా అయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేనైతే ఫస్ట్ సారి వచ్చాను ఈ గుడికి. సో మీకు ఈ గుడి అనేది ఎలా ఉంది, స్వామివారు ఎలా ఉన్నారో చూపిస్తాను చూడండి. ఇప్పుడైతే చూడండి, గుడి అయితే చాలా చాలా అందంగా ఉంటుంది. చూడండి ఒకసారి సుబ్రహ్మణ్య స్వామి ఎలా ఉన్నాడో. దాదాపు ఎన్ని అడుగులు ఎత్తు అయితే తెలియదు, సూపర్గా ఉన్నాడు సుబ్రహ్మణ్య స్వామి అయితే. చూడండి ఒకసారి. చూడండి స్వామి, సుబ్రహ్మణ్య స్వామి ఎంత అందంగా నిలబడుకొని అయితే ఉన్నాడో చూడండి ఒకసారి. దగ్గర దగ్గర నాకు తెలిసి 118 120 అడుగులు ఉండొచ్చు హైట్. సో దీని కిందనే గుడి అనేది, గుడి కూడా ఉంది దీని కిందనే, అదే గర్భగుడి. అక్కడ స్వామివారిని దర్శించుకోవచ్చు. ఇది వచ్చి మామూలుగా సుబ్రహ్మణ్య స్వామి స్టాట్యూ అయితే ఇది పెద్దది, చాలా బాగుంది. ఒకసారి మీరు చూడకుండా ఉంటే సేలంలో వచ్చి ఈ గుడిని కూడా మీరు దర్శనం చేసుకోవచ్చు. ఈ గుడిని చూసిన వాళ్ళు ఎంతమంది కామెంట్లో కామెంట్ చేయండి ఒకసారి, నాకు కూడా తెలుస్తుంది మీరు ఎంతమంది చూసారో చూడలేదనేది. సో ప్రస్తుతానికి మా స్వాములు అయితే కొంతమంది వచ్చారు, ఇంకా కొంతమంది రావాలా. ఇప్పుడైతే దర్శనం అయిపోయి బయట వచ్చేసినాము. అలాగే నెక్స్ట్ ఇంకా బస్ కాడికి వెళ్ళాలి. నెక్స్ట్ ఏ గుడికి వెళ్తామో చూపిస్తాను. నెక్స్ట్ ఇట్లా చూడండి ఏ గుడికి వెళ్తాను. ప్రస్తుతానికైతే బస్సుల కాడ పార్కింగ్ కాడికి వచ్చేసినాము ఫ్రెండ్స్. ఇప్పుడు ప్రస్తుతానికైతే భవానీ గుడి కాడికి అయితే వచ్చేసినాము. సో చూడండి, స్వాములంతా ఇప్పుడే దిగినారు, వెళ్తా ఉన్నారు. ఇదే మా బస్సు చూడండి నది. ప్రస్తుతానికైతే భవానీ గుడికి అయితే వచ్చేసినాము.
ఏ గుడి స్వామి ఇదే?
భవానీ భవానీ
స్వామి భవానీకి వచ్చినాం స్వామి. భవానీ అంటే ఏటికి పోదాం?
స్వామి. ఇప్పుడైతే ఇక్కడ ఒక నది కాడికి అయితే వచ్చేసాము భవానీలో. సో ఈ నది వచ్చి మూడు నదుల నీళ్ళైతే ఇక్కడ కలుస్తాయంట. కావేరి, యమున, గంగా, ఈ మూడు నదులు వచ్చి ఇక్కడ కలుస్తాయంట. సో ఇక్కడ ప్రస్తుతానికి అయితే అందరూ స్నానాలు అయితే చేస్తున్నారు. చూడండి, పెద్ద నది ఇదైతే, చాలా పెద్ద నది. పైన అయితే బ్రిడ్జ్ కూడా ఉంది. సో బ్రిడ్జ్ అయితే పోతా ఉంది చూడండి ఒకసారి. స్వామి ప్రస్తుతానికైతే ఇక్కడ మా స్వాములంతా మునుగుతున్నారు గంగా నదిలో. చూడండి ఎంత ప్రశాంతంగా నది అయితే పారుతా ఉంది. చల్లగా స్నానం చేస్తున్నారు మా స్వాములంతా.
మంచి ఇప్పుడు టైం వచ్చి 12:30 అవబోతుంది టైం అయితే. ఈ టైంకి వచ్చినాం భవానీకి మేము. మార్నింగ్ అయితే సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్కి వెళ్ళినాము. ఇప్పుడు మధ్యాహ్నం భవానీ టెంపుల్కి అయితే వచ్చినాము. ఇంకా సాయంత్రం అయితే ఈషా టెంపుల్ కంట. చూడండి వీడియోని అయితే లాస్ట్ దాకా చూడండి, స్కిప్ చేయబోకండి. ఇంకో ఈషా టెంపుల్ అయితే ఇంకా ఎక్సలెంట్ సూపర్గా వస్తుంది వీడియో, చూడండి ఒకసారి. స్వాములు అయితే బొట్లు పెట్టుకుంటున్నారు ఇక్కడ చూడండి.
అది 3 సంవత్సరాల క్రితం పెట్టింది స్వామి.
ఫైనలీ దర్శనం అయితే అయిపోయింది. శ్రీ అరుల్ముగ సంగమేశ్వర టెంపుల్ శివయ్యది దర్శనం అయితే అయిపోయింది. నెక్స్ట్ ఇంకా వెళ్ళిపోదాం బయటకైతే. చూడండి ఏం స్వామి,
I am WWE superstar.
Double super star. So Bhavani temple అయితే ఇదైతే షాపులు చూడండి. ఇది బ్యాక్ ఎగ్జిట్ ఈ గోపురం అనేది. ఇవన్నీ గుళ్ళు అన్నమాట, చిన్న చిన్న గుళ్ళు అనేది పెట్టుకోండి. ఇక్కడ భవానీ టెంపుల్ దగ్గర అయితే అంబిలు అనేది అమ్ముతున్నారు. సో ఇది వచ్చి 20 రూపాయలు అంట, అది వచ్చి 30 రూపాయలు అంట ఆ సొమ్ముకి. సో ఇక్కడ దానికి సైడ్ డిష్కి అయితే ఇవైతే అమ్ముతున్నారు చూడండి. అంబిలు అయితే అమ్ముతారు ఇక్కడ. చల్లగా మధ్యాహ్నం పూట అయితే చల్లగా తాగుతున్నారు స్వాములు. శివకుమార్ స్వామి అయితే తాగుతున్నారు చూడండి. ప్రస్తుతానికైతే ఇప్పుడు భోజనం చేస్తున్నాము స్వాములంతా. కొంతమంది స్వాములు బస్సులో ఉన్నారు, కొంతమంది స్వాములు ఇక్కడ కూర్చొని అయితే భోజనం చేస్తున్నాము. బిడి స్వామి, అన్నదాత సుఖీ భవాన్.
చపాతి పరాటా పూరియా అదో రకమైన.
ఫైనల్లీ అయితే ఈషా ఆదియోగి టెంపుల్కి అయితే వచ్చేసినాము. సో చూడండి ఒకసారి వ్యూ పాయింట్ అయితే ఎలా ఉందో. సో ఇదే అండి ఆదియోగి ఈషా టెంపుల్. సూపర్గా ఉంటుంది గుడి అయితే. చూడండి ఒకసారి దగ్గరికి కూడా చూపిస్తాను. సో లొకేషన్ అయితే చూడండి ఎంత బాగుంది. అయితే టైం అయితే ఇప్పుడు 5:30 అవుతుంది. చూడండి ఒకసారి పబ్లిక్ అయితే ఎట్లా ప్రశాంతంగా కూర్చొని అయితే సేద తీరుతున్నారు. ఎంత ప్రశాంతంగా ఉందంటే అంత ప్రశాంతంగా ఉంది ఇక్కడ.
ఇప్పుడైతే దగ్గరికి వచ్చేసాము ఈశా ఆదియోగి శివ స్టాట్యూ కాడికి. సో ఎంత అందంగా ఉందంటే అంత అందంగా ఉంది, చూడండి ఒకసారి. సో దీనికి నైట్ 7 గంటలకి ఇక్కడ లైట్ షోయింగ్ కూడా జరుగుతుంది. సో చూస్తే బాగుంటుంది, చాలా ఎక్సలెంట్గా ఉంటుంది లైట్ షోయింగ్ అనమాట. ఇప్పుడైతే లోపల ఇంకా కొన్ని గుళ్ళు ఉన్నాయి కాబట్టి అవి దర్శనం చేసుకోవాలి. సో అవి కూడా బాగుంటాయి. అవి దర్శనం చేసుకొచ్చే లోపల చూద్దాం, ఒకవేళ లైట్ షో ఒకటి టైం ఉంటే చూపిస్తాను వీడియోస్ నేను. నెక్స్ట్ టైం చూద్దాము. ఇక్కడికైతే లోపలికి వెళ్ళడానికి అయితే సో ఇదిలాగా బైకులు కూడా ఉన్నాయి, ఆవును కట్టేసి సో ఆవు ద్వారా లాక్కొని వెళ్తారు. చూడండి ఒకసారి, ఇది కూడా ఉంది, ఈ ఫెసిలిటీ కూడా ఉంది ఇక్కడ ఈషా టెంపుల్లో.